Praise the Lord. అందరికీ వందనాలు. హెబ్రీయులకు రాసిన పత్రిక పత్రిక ఐదవ అధ్యాయం ఏడు నుంచి ఏడవ వచనంలో ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారి కోసం వ్రాయబడిన మాటలను BOUI ప్రసన్న బాబు గారు యేసుక్రీస్తు ప్రభు వారు భిక్షగాడని, ముష్టెత్తుకున్నాడని ఈ వాక్యాన్ని వక్రీకరించారు. అసలు ఈ వాక్యము ఎందుచేత అపోస్తులుడైన పౌలు ఏ ఉద్దేశంతో రాశాడు అనేది ఆయన గ్రహించలేకపోయి యేసు ప్రభు వారిని చాలా హీనంగా మాట్లాడిన సందర్భం ఇక్కడ మనకు కనబడుతుంది. అసలు అపోస్తులుడైన పౌలు ఈ వాక్యం ఎందుకు రాశాడు, అతని ఉద్దేశం ఏంటి అని అంటే, ఆ చాప్టర్లో, ఆ కాంటెస్ట్లో కుమారుడు ఎలాగైతే తండ్రికి విధేయుడై ఉన్నాడో అలాగే మనం కూడా కుమారునికి విధేయులై ఉన్నప్పుడు మాత్రమే నిత్య జీవాన్ని పొందుతామని ఈ ఐదు నుండి ఈ ఐదవ అధ్యాయం ఏడు నుండి పది వచనాల్లో మనకు కనబడుతూ ఉంటుంది. అపోస్తులైన పౌలు ఏ పత్రికలో అయినా యేసుక్రీస్తుని ప్రస్తావించినప్పుడు ఏం జరుగుతుంది అక్కడ? ఆయన కుమారుడయ్యుండి అంటాడు మొదట ప్రస్తావన. ఆయన దాసుడయ్యుండి కాదు, ఆయన కుమారుడయ్యుండియు అంటాడు. అదే విషయాన్ని ఇక్కడ కూడా చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు ఇక్కడ ఈ ఐదో అధ్యాయం ఏడవ వచనంలో?
శరీరధారి అయిన దినములలో మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణం నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను.
శరీరధారి ఉన్న దినములలో మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణం నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను అంటున్నాడు. ఆయన శరీరధారిగా ఈ లోకానికి వచ్చాడు. ఆయన నేను కుమారుణ్ణి అనే మరి గర్వం లేకుండా ఒక దాసుని స్వరూపంతో ఒక దాసుడులాగే ప్రవర్తించాడు. కాబట్టి ఆయన అంగీకరింపబడ్డాడని యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క విధేయత కోసం ఇక్కడ అపోస్తులైన పౌలు రాస్తూ ఆ పదప్రయోగాలు జరిగిన ఆయన యాచన, కన్నీళ్ళు, ప్రార్థన అనేది మనకు ఒక విషయం ఉంటుంది. సమాధానకర్త అయిన దేవుడు నీ కాళ్ళ క్రింద సాతానును శీఘ్రముగా త్రొక్కించెను అని ఉంటుంది. ఇక పదప్రయోగాన్ని అర్థం ఎందుకు పదప్రయోగం చేయబడుతుందంటే ఆ విషయం యొక్క లోతును తెలుసుకోవడానికి. మరి ఇప్పుడు సాతాను మనం కాళ్ళతో దుక్కుతామా? అక్షరార్థంగా చూస్తే అది ఒక ఆత్మీయ అర్థం, అంటే సాతాను తంత్రాలు మన మీద పనిచేయవని. ఇక్కడ యాచన అనే పదం కూడా ఏంటంటే ఆయన ఎంత విధేయత చూపించాడు అనే లోతైన భావం తెలియడం కోసం ఇక్కడ అపోస్తులైన పదవు పౌలు కొన్ని పదాలను ఇక్కడ మరి పదప్రయోగం చేశాడు. ఈ విషయాన్ని మరి అక్షరంతోనే మనం చూస్తే అది అక్షరం వలనే మనం బోధిస్తే అది వక్రీకరణగానే మారే అవకాశం ఉంది. అందుకనే క్రింద వచనాన్ని మనం చూద్దాం.
ఆయన కుమారుడై ఉండియు తాను పొందిన శ్రమల వలన విధేయతను నేర్చుకొనెను
ఆయన కుమారుడయ్యుండియు తాను శ్రమలు పొందిన పొందిన శ్రమల వలన విధేయత నేర్చుకున్నాడు అంటాడు.
నేర్చుకొనెను
ఆయన ఎంత శ్రమ పొందినా విధేయతతోనే ఉన్నాడు అనే దీని అర్థం. క్రింద మరియు ఆయన సంపూర్ణ సిద్ధి పొందినవాడై, ఆయన పరలోకంలో దేవునితో కుడిపార్శ్వన ఉన్న కుమారుడు భూమి మీదకి వచ్చినప్పుడు ఆయన శరీరాన్ని ధరించాడు కాబట్టి ఈ పాప లోకంలో ఆయన మరి సిద్ధుడుగా, సంపూర్ణ సిద్ధి పొందినవాడిగా ఉండాలి కాబట్టి శ్రమను కూడా అనుభవించాడు.
మరియు ఆయన సంపూర్ణ సిద్ధి పొందినవాడై మెల్ మెల్కీసెదెకు యొక్క క్రమంలో చేరిన ప్రధాన యాజకుడని దేవుని చేత పిలువబడి తనకు విధేయులైన
మెల్కీసెదెకు యొక్క క్రమములో చేరిన ప్రధాన యాజకుడని దేవుని చేత పిలువబడి, ఇక్కడ మనం చాలా గమనించాల్సిన విషయం ఏంటంటే, తమకు విధేయులైన
వారికందరికీ నిత్య రక్షణకు కారకుడాయెను.
వారికందరికని నిత్య రక్షణకు కారకుడాయను అంటున్నాడు. కుమారుడయ్యుండి తండ్రికి ఎంత విధేయత కలిగి, దాసుడిగా ఎంత విధేయత కలిగి ఉన్నాడో, ఎలాంటి ప్రార్థనలు యాచనలు చేశాడో అలాంటి విధేయత మన క్రీస్తు వైపు మన విధేయత ఉండాలి, క్రీస్తు ఎడల మన విధేయత ఉండాలి అని ఇక్కడ అపోస్తలుడైన పౌలు చెప్పడం కోసం పైన ఈ ఐదవ అధ్యాయం ఏడవ వచనంలో ఆయన ఈ విషయాన్నంతా వ్రాశాడు. ఇప్పుడు మరణం అంటే జీవం ఎవరి చేతిలో ఉంది అంటే ఈ వచనంలో క్రీస్తు చేతిలో ఉంది. ఒకసారి మళ్ళా ఆ చివరి వచనం చదువుదాం, ఆ పదవ వచనం.
తనకు విధేయులైన వారికందరికీ నిత్య రక్షణకు కారకుడాయెను.
తనకు విధేయులైన వారందరికీ నిత్య రక్షణకు కారకుడాయను. క్రీస్తు ప్రభువుకి తండ్రికి కుమారుడు ఎలాగైతే విధేయత చూపించాడో, క్రీస్తు ప్రభుకి మనందరం విధేయత చూపించినప్పుడు మాత్రమే ఆ నిత్య రక్షణ పొందుతామని ఇక్కడ అపోస్తులుడైన పౌలు ఈ కాంటెస్ట్లో యేసు ప్రభు వారు విధేయత కోసం మాట్లాడాడు తప్ప ఆయన భిక్షగాడనో, అడుక్కునేవాడనో, దేహి అన్నాడనో ఆ ఉద్దేశంతో వ్రాయబడలేదనే విషయాన్ని గమనించాలి. ఇంకొక విషయం, మరి ఆయన తన మరణం నుండి రక్షింపబల రక్షింపగలవానికి యాచనలు ప్రార్థన చేశాడు అంటున్నాడు ఈయన. అసలు యేసు ప్రభు మరణించకపోతే మరణించకపోతే ఎవరికి నిత్య జీవం అనేది లేదు. ఇక్కడ మనం చదివితే హెబ్రీయులకు పత్రిక తొమ్మిదవ అధ్యాయం పదిహేనవ వచనం.
ఈ హేతువు చేత మొదటి నిబంధన కాలంలో జరిగిన అపరాధముల నుండి విమోచనము కలుగుటకై ఆయన మరణము పొందినందున పిలువబడిన వారు నిత్యమైన స్వాస్థ్యమును గూర్చిన వాగ్దానమును పొందు పొందు నిమిత్తము
ఈ హేతువు చేత మొదటి నిబంధన కాలంలో జరిగిన అపరాధముల నుండి విమోచనము కలుగుటకై ఆయన మరణము పొందునందున పిలువబడిన వారు నిత్యమైన స్వాస్థ్యమును గూర్చిన వాగ్దానం పొందు నిమిత్తము ఆయన కొత్త నిబంధనకు మధ్యవర్తి అయి ఉన్నాడు.
ఆయన క్రొత్త నిబంధనకు మధ్యవర్తి మధ్యవర్తి.
పిలువబడిన వారందరికీ నిత్య రక్షణ కావాలంటే యేసుక్రీస్తు మరణం ఆవశ్యం. యేసు ప్రభువారు తన కోసం తనను బ్రతికించమని ప్రాధేయపడ్డాడని మరి ఇక్కడ ప్రసన్న బాబు గారు చెప్తున్నారు. మరి యేసు ప్రభు మరణం ఎవరి కోసం అంటే మరి ఆయనకి ఎంతమంది అయితే విశ్వసిస్తారో వాళ్ళందరికీ నిత్య జీవానికి ఇవ్వడానికని మళ్ళీ ఇదే అపోస్తలుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రికలో చెప్పాడు. ఇంకొక విషయాన్ని మనం చూస్తే రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పంతొమ్మిదో వచనం. రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో ఏలయనగా
ఏలయనగా ఒక మనుషుని అవిధేయత వలన అనేకులు పాపులుగా ఎలాగు చేయబడుదురో అలాగే ఒక విధేయత విధేయత వలన అనేకులు నీతిమంతులుగా చేయబడుదురు.
ఒక మనుష్యుని అవిధేయత వలన అనేకులు పాపులుగా ఎలాగు చేయబడుదురో అలాగే ఒకని విధేయత వలన అనేకులు నీతిమంతులుగా చేయబడుదురు. యేసుక్రీస్తు ప్రభు వారి మరణం అనేకులను నీతిమంతులుగా చేయడానికే ఆయన మరణించాడు. మొదటి ఆదాం వలన ఎలాగైతే పాపం వచ్చిందో కడపటి ఆదాం వలన నిత్య జీవం. కాబట్టి యేసు ప్రభు మరణం అనేది అనేక మందులను మరి నీతిమంతులుగా చేయడానికి ఆయన మరణించాడనే విషయం ఇక్కడ మనకు అర్థమవుతుంది. అందుకనే ఇక్కడ ఏదేమైనా యేసుక్రీస్తు ప్రభు వారు ఎప్పుడు ఆయన కోసం ప్రస్తావించిన అపోస్తలుడైన పౌలు ఆయన కుమారుడయ్యుండి అంటాడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఐదు నుండి ఎనిమిది వచనాల్లో, మరియు ఆయన ఆకారమందు మనుష్యుడిగా కనబడి మరణము పొందునంతగా, అనగా సిలువ సిలువ మరణము పొందినంతగా విధేయత చూపినవాడై తన్ను తాను తగ్గించుకున్నాడు.
మరియు ఆయన ఆకారమందు మనుష్యుడిగా కనబడి మరణము పొందినంతగా, అనగా శిలువ మరణము పొందినంతగా విధేయత చూపినవాడై తన్ను తాను తగ్గించుకొనెను.
ఆయన తండ్రితో కుడిపార్శ్వాన కూర్చుని ఉండాలనుకోలేదు, కానీ సిలువ మరణం పొందినంత విధేయత చూపిన వాడై ఆయన దాసుడిగా మన మధ్యకు వచ్చాడు అని చెప్తున్నాడు. ఒక విషయాన్ని మీరు గమనించాలి. కుమారుడెప్పుడు దాసుడు కాదు. కుమారుడెప్పుడు భిక్షమెత్తుకోవాల్సిన అవసరం లేదు. వారసుడికి భిక్షమెత్తుకోవాల్సిన అవసరం ఏముంది తల్లిదండ్రులనే? వారసుడు ఎప్పుడూ హక్కుదారుడే. దాసుడు మాత్రమే దాసుడు. దాసుడు కుమారుడు కాలేడు, కుమారుడు దాసుడు కాలేడు. BOUI వాళ్ళందరూ అంటారు మా అన్నయ్య మా తమ్ముడు యేసు ప్రభు అని.
మీకు ఒక మనవి, ఇక్కడ అపోస్తులైన పౌలే నేను క్రీస్తు దాసుడును అంటున్నాడు. అపోస్తులైన పేతురు గారే నేను క్రీస్తు దాసుడును అంటున్నాడు. ఎందుకంటే మనం తండ్రికి ఎలాగైతే కుమారుడు దాసుడుగా మరి ఆయన్ని వేడుకున్నాడో, మనము కూడా యేసుక్రీస్తు ప్రభువారికి దాసులుగా ఉండాలి, దాసులుగా ఉండాలి. చాలామంది ఇది మరి మీరు తప్పుగా అర్థం చేసుకుంటారో, మరి నా ఆలోచనను మీరు రైట్గా తీసుకుంటారో తెలియదు, కానీ నేను బాధపడే విషయం ఒకటి ఉంది. వేదికలెక్కి మా తండ్రి అయిన మా ఆత్మీయ తండ్రి గారు పిడి సుందరం గారు అని గొప్పగా ఆయన ఔన్నత్యాన్ని చెప్తున్న ఆ BOUI స్టూడెంట్స్ యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చేసరికి చాలామంది అంటారు యేసుక్రీస్తు అన్నాడు అని రెస్పెక్ట్ లేకుండా మాట్లాడుతుంటారు. ఆయన మీ క్లాస్మేట్ కాదు, మీ బెంచ్మేట్ కాదు, ఆయన అందరికీ ప్రభువు. మనం యేసుక్రీస్తుకు దాసులై ఉండాలంటున్నాడు, కానీ యేసుక్రీస్తుతో సమానంగా మీరు మాట్లాడకూడదు. ఆ విషయాన్ని మీరు గమనించాలి. ఎందుకంటే మీరు ఇది ఎలా తీసుకున్నా పర్వాలేదు, కానీ క్రీస్తు ప్రభు వారిని మీతో సమానంగా చేసుకోకూడదనే విషయాన్ని దయచేసి మీకు మనవి చేస్తున్నాను. ఇంకొక విషయం, అసలు యేసు ప్రభు వారు మరణించకపోతే, ఇక్కడ యోహాను సువార్త ముప్పై పద పదమూడవ అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో చెప్తున్నాడు యేసుక్రీస్తు ప్రభు వారు స్వయంగా
వాడు వెళ్ళిన తర్వాత
ఆ ఇస్కరియోతు వెళ్ళిన తర్వాత
యేసు ఇట్లా నేను
ఇస్కరియోతు యూదా వెళ్ళిన తర్వాత యేసు ఇట్లా నేను
ఇప్పుడు మనుష్య కుమారుడు మహిమపరచి పరచబడి ఉన్నాడు
ఇప్పుడు మనుష్య కుమారుడు మహిమపరచబడి ఉన్నాడు, దేవుడును ఆయన యందు మహిమపరచబడి ఉన్నాడు అంటున్నాడు.
ఉన్నాడు దేవుడును ఆయన యందు మహిమపరచబడి ఉన్నాడు ఉన్నాడు.
యేసుక్రీస్తు ప్రభువారి శిలువ మరణం ఎవరికి మహిమ తెచ్చిపెడుతుంది? తండ్రి అయిన యెహోవా దేవునికి. యేసుక్రీస్తు ప్రభువారి శిలువ మరణం ద్వారా యేసుక్రీస్తు ప్రభువారికి మహిమ వస్తుంది. కానీ అదే శిలువ మరణం వలన తండ్రి అయిన దేవునికి కూడా మహిమ వస్తుంది. ఈ యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా మరి ఒక యెరూషలేము దేశానికి పరిమితమైన యెహోవా దేవుణ్ణి ప్రపంచమంతా ఆరాధిస్తున్నారంటే అది ఎవరి వల్ల? యేసుక్రీస్తు శిలువ మరణం వలన. యేసుక్రీస్తు శిలువ మరణం వలన ఆయన ఏం తెచ్చిపెట్టాడు అంటే తండ్రికి మహిమ తెచ్చిపెట్టాడు. ఈరోజు సుమారు రెండు వందల దేశాల్లో యెహోవా దేవుని ఆరాధించే ప్రజలుగా ఆయన కూడబెట్టాడు, ఆయన సమకూర్చాడు.